హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా మనం ఎప్పుడైనా దోసపిండి పట్టి పెట్టుకున్నప్పుడు సగభాగం పక్కకు తీసి పెట్టుకొని ఆ సగభాగము మనం ఏం చేస్తాము, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పులుస్తూ ఉంటుంది, అలాగే కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలన్నా, పులియకుండా ఉండాలన్నా ఇలాగా మనము తమలపాకులు వేసేసామనుకో, అసలు మనం పిండి ఎలా పెట్టామో అలాగనే ఉంటుందండి. వారం రోజులైనా కూడా అలాగనే ఉంటుంది. మనము దోశ చేయాలి అని అనుకునే ముందు ఒక గంట ముందు తీసేస్తే చాలండి, చక్కగా పులుస్తుంది. మనం దోశ వేసుకోవచ్చు, అలాగే పొంగనాలు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఉదయం లేవంగానే ఫస్ట్ చేసే పని మనం ఏం చేస్తాము, పాల మీద మీగడ ఇలాగ తీసేసుకుంటాము. ఇంకా ఆ తర్వాత దోశపిండి నైటు మామూలుగా ఇప్పుడు కొంచెం చలిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఒక టవల్ని కప్పి పెట్టానండి. ఇంకా ఆ తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత బాగా పులిసింది కదా. అయితే మేము పొట్టు మినపప్పునే వాడతానండి, దోశలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇంకా ఆ తర్వాత మా పక్కన ఆంటీ వాళ్ళు కరివేపాకు ఇచ్చారండి. అప్పట్లో ఏంటంటే కరివేపాకు అంతా దుసి ఇలాగా ఆరబెట్టుకొని వాటిలో ఒట్టిమిరపకాయలు కలుపుకొని పెట్టుకునేవాళ్ళు. ఇంకా ఇప్పుడు ఏంటంటే మనము అన్నీ ఫ్రెష్గా ఉండాలి అని చెప్పేసి కొత్తిమీర కరివేపాకు అప్పటికప్పుడు తెప్పించుకొని వేసేసుకుంటున్నాము. ఈరోజు టిఫిన్ దోశ కదండి, కాబట్టి దోశ తిన్న తర్వాత, దోశ అయినా పూరి అయినా తిన్న తర్వాత కంపల్సరిగా టీనో కాఫీనో అలాగ తాగుతూ ఉంటాం కదా. అయితే ఈరోజు కొంచెం వెరైటీగా టీ తయారు చేసుకుందాం అని చెప్పేసి ఒక కుండను తీసేసుకొని ఒక రెండు గ్లాసులు టీ అయ్యేటట్టుగా ఇలాగ ఒక గ్లాస్ నిండా నీళ్లు పోసేసి వాటి మీద ఒక క్లాత్, కొంచెం రంధ్రాలు ఉన్నటువంటి క్లాత్ పెట్టేసి వాటికి చుట్టూరు ఒక రబ్బర్ బ్యాండో లేకపోతే ఒక దారమో కట్టేసుకొని ఇలాగా గుంతలాగా చేసేసుకొని మనం వీటిలో ఒక రెండు స్పూన్ల టీ పొడి వేసేసాను. అలాగే ఒక రెండు స్పూన్ల చక్కెర వేసేస్తూ ఉన్నాను. ఇంకా వాటిలో మసాలాలు బాగుంటాయండి అన్నీ ఇలా వేసేసుకుంటే అని చెప్పేసి ఒక రెండు చెక్క, అలాగే ఒక నాలుగు లవంగాలు, వాటితో పాటుగా ఒక రెండు యాలకులు, యాలకులు కొంచెం ఇలాగా చీల్చి వేసేస్తే వాటి రసం అంతా ఆవిటి మీద ఉడికిస్తాం కాబట్టి వాటిలోకి వెళ్ళిపోతుందండి. ఇంకా ఆ తర్వాత ఒక చిన్న ఇంచు అల్లం ముక్క వేసేసాను. ఇంకా ఇలా వేసేసిన తర్వాత మనము స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నెను పెట్టేసుకొని వాటిలో కుండకు ముక్కాలు భాగం వచ్చేటట్లుగా ఇలాగ నీళ్లు పోసేసి ఒక చిన్నపాటి స్టాండ్ని పెట్టేసి ఈ విధంగా మనము కుండను పెట్టేసుకొని ఇలాగా మనము మూత పెట్టేస్తే ఆ ఆవిటికి అనేది ఆ నీళ్ళన్నీ వాటి మీద టీ మీద చక్కెర మీద పడి ఆ రసం అనేది కిందికి వెళ్ళిపోతుంది. అప్పుడు మంచి టేస్ట్ అండి. మీకు ఒకవేళ కుండ లేకపోతే గిన్నె పెట్టుకొని అయినా కూడా చేసుకోవచ్చు.
ఇంకా అక్కడేమో టీకి పెట్టేశాను, ఉడుకుతూ ఉంది. ఇక్కడికి వచ్చానండి. అత్తయ్య మొత్తం ఆకులన్నింటినీ తీసేసింది, వాటి పుల్లల్ని కూడా చక్కగా ఇలాగ ఇచ్చేసింది అనమాట. ఈ పుల్లలు మేము ఎక్కువగా ఏం చేస్తామంటే మామూలుగా జొన్న కుడుములు చేసినప్పుడు కానీ, లేదు అంటే ఎప్పుడైనా నాన్ వెజ్ రెసిపీస్ చేసినా ఏదైనా కూడా మన పళ్ళలు ఇరుక్కునేటివి ఉంటే మామూలుగా టూత్ పిక్స్ వాడుతూ ఉంటారు కదా, ఆ ప్లేస్లో మేము కరివేపాకు పుల్లలతో ఇలాగ తీసుకుంటూ ఉంటాము.
తర్వాత మా వారికి కాఫీ వేసి ఇచ్చానండి. ఉదయం పూట చాలా హడావిడిగా ఉంటుంది కదా, మీ ఇంట్లో కూడా ఇలానేనా?
ఇంకా ఆ తర్వాత ఈరోజు దోశలోకి పచ్చిమిరపకాయల చట్నీ చేద్దాము అనే ఉద్దేశంతో పచ్చిమిరపకాయలు, వాటిలోకి ఆనియన్స్, కరివేపాకు వేసేసి కాస్త ఆయిల్ కూడా వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఇప్పుడు వీటిలోకి కొంచెం మనకు పచ్చిమిరపకాయలు ఘాటుగా ఉన్నాయి అని చెప్పేసి ఒక ఆరు టమాటా పండ్లను ఇలాగ బొడ్డు కాడ తీసేసి ఈ విధంగా కట్ చేసి వాటిలో పురుగు ఉందో ఏమో లేదో అని చూసుకొని ఈ విధంగా వేసేసాను. ఇంకా ఆ తర్వాత అదే నీళ్ళల్లోనే కొత్తిమీర నీట్గా కడిగి మళ్ళీ రెండోసారి కూడా కడిగానండి. ఎందుకంటే కొత్తిమీరకి మట్టి ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి రెండుసార్లు కడుగుతానన్నమాట. ఇంకా ఇప్పుడు ఒక్కసారి అలాగా కుదిర్చి ఆ తర్వాత మనము కొత్తిమీరను ఇలాగ కాడలతో సహా మనం కట్ చేసి ఇలాగ చట్నీలలో పప్పులలో వేసుకుంటే చాలా బాగుంటుంది. స్మెల్ కూడా భలే ఉంటుందండి. నేనైతే చట్నీలలో కాస్త ఎక్కువగానే వేసేస్తాను. ఇంకా ఆ తర్వాత ఒక నాలుగు దబ్బల చింతపండు వేసేసానండి. అయిపోయింది, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ కూడా బాగా ఉడికిపోయింది అనమాట. మనం కరెక్ట్గా ఒక ఆరు నిమిషాలు అలాగా పెడితే ఆ ఆవిరి నీళ్ళన్నీ ఆ కుండలో పడుతూ ఉంటాయి, చక్కెర అంతా కరిగిపోతుంది, అప్పుడు మనకు తెలిసిపోతుందండి. ఇంకా ఆ తర్వాత ఇలాగ తీసి మనము క్లాత్ని ఇలాగ గట్టిగా పిండి ఆ తర్వాత ఈ విధంగా ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూడండి. ఇంకా ఆ తర్వాత నేను ఒక గ్లాసు నీళ్ళు పోసాను కాబట్టి అదే గ్లాస్తోనే నేను ఇలాగ పాలు పోసేసి కొంచెం సేపు ఉడకబెడితే చాలండి. ఇంకా ఈ వేడి నీళ్ళు మనం వేస్ట్ చేయకుండా కాస్త వంట సోడా వెనిగర్ వేసేసి మనము సింకులో పోసేస్తే ఏదైనా జిడ్డు ఉంటే పోతుందన్నమాట. ఇంకా ఇప్పుడు వీటిలోకి వేయించుకున్నటువంటి పల్లీల పొడి, అలాగే కొంచెం బెల్లము, వాటితో పాటుగా కాస్త ఉప్పు వేసేసి ఇలాగ మనం పప్పు గుత్తితో ఎనుపుకున్నామనుకో రోట్లో దంచినట్టుగా ఉంటుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చాలామంది మీరు సిల్వర్ గిన్నెల్ని వాడుతూ ఉన్నారు, ఇంకా మీరు మారరా అని అంటూ ఉన్నారు. సో నిదానంగా అన్నీ మారుస్తానండి. ఇంకా ఇప్పుడు చూడండి, వీటిలో మనము దోశకి గట్టిగా వేసామనుకో ఆ దోశ అనేది మరి గట్టిగా తయారవుతుంది. అలా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొంచెం నీళ్లు పోసేసి బాగా కలియబెట్టామనుకో దోశ క్రిస్పీగా ఉంటుంది, మితుగా ఉంటుందన్నమాట. సో పక్కనైతే టీ కొంచెం సేపు ఉడకబెట్టాను. ఆ తర్వాత మనము సీజనింగ్ చేసుకోవాలి కదండి పెన్నంని, కాబట్టి ఒక చుక్క ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్తో ఇలాగ అనేసి మనకు పొగలు వచ్చేంత వరకు అలాగనే పెట్టాలండి. స్టవ్ ఆఫ్ చేసి పెన్నం చల్లబడిన తర్వాత ఇలాగ దోశలు వేసేసుకోవాలి. టీ చూసారు కదండి ఎంత బాగుంది కదా. ఇంకా ఇప్పుడు మళ్ళీ స్టవ్ని వెలిగించి ఈ విధంగా ఫస్ట్ ఒక దోశను వేసేసి ఆ తర్వాత ఇంకొక దోశను కూడా వేసేసి మనము ఆయిల్ వేసేసి ఈ విధంగా తిప్పేసుకున్నామనుకో దోశలు చాలా బాగుంటాయండి. చాలాసార్లు కొలతలు కూడా చెప్పానన్నమాట. రెండు కప్పులు మామూలుగా రేషన్ బియ్యం తీసుకుంటే రెండు కప్పులు కర్నూలు సొన్న తీసుకుంటాను. అలాగే పొట్టు మినపప్పు ఒకటిన్నర, ఇంకా వాటితో పాటుగా పిరికెడు శనగపప్పు, కొంచెం కందిపప్పు,
వాటితో పాటుగా మెంతులు.
మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక పిరికెడు అటుకులు నానబెట్టి ఈ విధంగా నేను రుబ్బుకొని ఇలాగ దోశ వేసేసుకుంటాను. ఇంకా అత్తయ్యకి మాత్రం పెట్టేశానండి. అత్తయ్య కూడా చూసారా పక్కన కాఫీ రెడీగా పెట్టుకుందనమాట. మా ఇంట్లో అంతేనండి, పూరి కానీ దోశ కానీ చేసినప్పుడల్లా కంపల్సరీగా కాఫీ రెడీగా పెట్టుకుంటారు. ఇలాగా చేసుకుంటూ ఉంటామండి.
ఇంకా ఆ తర్వాత మా వారికి ఇలాగా కారం దోశ వేసి ఇస్తున్నానండి. కారం దోశ అంటే అందరికీ తెలిసినదే కదా, ఉల్లిగడ్డ కారము. అలాగే సప్ప పప్పుల పొడి వేసేసి కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసేసి ఇలాగా కరకరలాడే హోటల్ స్టైల్ దోశ వేసి ఇస్తానండి.
ఇంకా ఇప్పుడైతే దోశ రెడీ అయిపోయింది కదా, సో ఈ మా వారు వస్తారనే ఉద్దేశంతో ఆయనకు కూడా ఇలాగ అన్నీ రెడీగా పెట్టేశాను.
ఇంకా ఆ తర్వాత టీ చూడండి ఎంత బాగుంది కదా. నిజంగా ఈ ఫ్లేవర్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఇంకా ఇప్పుడు చూడండి దోశ ఎంత క్రిస్పీగా ఉందంటే నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. మెయిన్గా పొట్టు మినపప్పు వేసేసి మనం దోశ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంటికి పూలు తీసుకొని ఒక అవ్వ వస్తుందండి ఎప్పుడు కూడా. ఇంకా నేను అవ్వ దగ్గర తీసుకుంటాను ఎక్కువ శాతము. ఇంకా మామూలుగా దోశలు నేను ఎక్కువగానే వేస్తానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి దోబి ఆంటీ, అలాగనే మా మున్ని, ఇంకా ఇలాగా పూలు అమ్మే వాళ్ళు ఎవరైనా వస్తారనే ఉద్దేశంతో అలాగనే నిలబడకుండా కొన్ని దోశలు అయితే ఎక్కువగానే వేసేస్తాను. ఇంకా అవ్వకు కూడా పెట్టించి ఇచ్చానండి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి గురువారం వీడియో అండి. నిన్న పెట్టాల్సింది నేను పెట్టలేదన్నమాట. కొంచెం బిజీగా ఉండటం వల్ల నేను కామెంట్స్కి కూడా రిప్లై ఇవ్వలేకున్నానండి. ఎందుకంటే చూసి చూసి కళ్ళే నొస్తూ ఉన్నాయి. ఒక్కదాన్ని నేను ఇన్ని పనులు చేసుకోవాలంటే కష్టమైంది. కానీ మీరు పెట్టే ప్రతి కామెంట్ నేను చూస్తూ ఉన్నాను, హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎంత బాగా ఓపికగా రాస్తూ ఉన్నారంటే అందరికీ thank you so much అండి. ఇంకా పూజ అయితే ఇలాగా చేసుకున్నానండి. అవ్వ దగ్గర కొనుక్కున్నటువంటి పూలు, అలాగే ఒక మాల, మల్లెపూల మాల తీసుకున్నాను కదా. సరే టయానికి అవ్వ తీసుకొని వచ్చింది. కరెక్ట్గా గురువారము ఇంకా బాబాకు వేద్దామనే ఉద్దేశంతో చక్కగా ఇలాగా దండ వేసేసాను. కొంతమంది మీరు బాబాని నమ్ముతారా, అదేంటండి మీరు అంటే ఇట్లా నమ్మడం ఏంది ముస్లిం ఆయనని అని అంటూ ఉన్నారు. ఎవరి నమ్మకం వాళ్ళదండి. ఒకరు ఒకరిని ఎప్పటికీ విమర్శించుకోవద్దు. మీరు నమ్ముకున్న దైవము, మేము నమ్ముకున్న దైవము, అందరి దేవుళ్ళు ఒకటేనండి. మనకు ఫస్ట్ నమ్మకం అనేది ఉండాలండి, అంతే తప్ప ఇంకొకటి ఇంకొకటి అని ఎక్కువగా ఆలోచన చేయొద్దు. ఎంత నమ్ముకున్నా కూడా మన కష్టమైతే మనకు తప్పదు, కష్టపడాలి. అలాగే దేవుడు మన వెంట ఉండాలి అని అనుకుంటాము, అంతే తప్ప దేవుడే వచ్చి చేస్తాడని మనం కూర్చుంటే ఎవరు చెయ్యరండి. మన కష్టం మనకు తప్పదనమాట. ఇంకా ఈరోజు మాత్రము ఐదు దీపాలతో ఇలాగా హారతి ఇచ్చానండి. నాకు చాలా బాగా ఇష్టం అన్నమాట. అంటే పూలతో ఎక్కువగా అలంకరించుకోవడం అన్నా, మళ్ళీ దీపాలు అయితే నేను పెద్దగా పెట్టనండి, ఇలాగ సింపుల్గా పెట్టేసుకుంటాను. నాకు ఈ పూలు అంటే చాలా ఇష్టం అండి. ఎన్ని పూలున్నా కూడా దేవుడికి పెట్టేస్తూనే ఉంటానన్నమాట.
ఇంకా ఇప్పుడైతే పూజ అంతా చేసేసుకొని ఆ తర్వాత బాబా నామము శ్రీ సాయి అనేసి రాస్తూ ఉంటానండి. రోజు ఓపిక ఉన్నంత వరకు రాసుకుంటానన్నమాట. అందరూ చల్లగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి అనేదే నా కోరికండి. సో ప్రతి ఒక్కరూ దేవుణ్ణి నమ్ముకున్నా కూడా మన కష్టమైతే మనకు తప్పదు అనేది ఒక్కటి జ్ఞాపకం పెట్టేసుకోండి. ఇంకా ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒక్కసారి చూపిస్తూ ఉన్నాను. సింపుల్గా పెట్టుకున్న పూలు ఎంత బాగా అలంకరించుకున్నాను కదా. ఇంకా ఆ తర్వాత ఈరోజు ఏంటంటే గాన ఉదయం మామూలుగా దోశ చేసేసాం కదా, మధ్యాహ్నానికి ఏం చేస్తున్నానంటే ఈరోజు చింత చిగురుతో పులిహోర అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వాటిలోకి కాంబినేషన్గా వెరైటీగా ఆలు కర్రీ తయారు చేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే బియ్యం కడిగి అక్కడ పెట్టేశాను. అలాగే పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇంకా హాయ్ అని చెప్తూ ఉన్నాను. నా చేతిలో కొత్తిమీర ఉంటే భలే ఆనందం అండి. ఎందుకో నాకు కొత్తిమీర ఉత్తది తినడం కూడా ఇష్టం అన్నమాట. ఇంకా చింత చిగురు అని చెప్పాను కదా, ఏంది చింత చిగురు చూపించట్లేదు, ఊట చిగురు చూపిస్తుంది అని అనుకుంటున్నారండి. నేను చాలాసార్లు వీడియోలలో చూపించాను అనమాట. ఊట చిగురుతోనే పులిహోర చేసుకోవచ్చండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే నాకు తగ్గట్టుగా కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలాగా సపరేట్గా పల్లీలు కానీ శనగపప్పు కానీ వేయించుకుంటే మనము అంతా కలిపిన తర్వాత లాస్ట్లో వేసామనుకో బాగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. ఇంకా పల్లీలు మాత్రం ఇలాగ వేయించుకున్నాను. అలాగే శనగపప్పు వేసానండి. శనగపప్పు మా ఇంట్లో గుండుపప్పు ఉండిందనమాట, అది వేసేసి ఈ విధంగా వేయించుకున్నాను. ఇంకా వాటితో పాటుగా మనం ఏం చేయాలంటే ఇప్పుడు వీటిలో పోపు గింజలు, అలాగే కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసేసాను. ఇంకా పచ్చిమిర్చి కూడా ఒక ఐదు పచ్చిమిర్చి ఈ విధంగా చీలికలు చేసేసి ఇలాగ వేసేసాను. ఆ తర్వాత ఉప్పు, పసుపు ఇలాగ వేసేసాను. మనం చిత్రాన్నం అన్నా పులిహోర అన్నా ఏదైనా కూడా పచ్చగా కనబడితేనే మనకు బాగుంటుంది కదండి. ఇంకా ఆ తర్వాత నేనేం చేశానంటే నాకు తగ్గట్టుగా ఊట చిగురు ఉంటుంది కదా మనం స్టోరేజ్ చేసుకునేది, అది తెచ్చి ఇలాగ వేసేసాను. అది లేకపోతే ఇప్పుడు మామూలుగా సీజను మనకు చిగురు దొరుకుతూ ఉంది కదా, చిగురు కూడా వేసేసి బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనము పొడి పొడిగా వండి పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఇలాగ వేసేసి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇంకా మనకు అదే పులుపు అండి, మనమేమి మామూలుగా నిమ్మకాయ రసం వేయాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. కరెక్ట్గా మనకు తగ్గట్టుగా వేసేసుకుంటే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. అయితే నాకు కొంచెం ఉప్పు తక్కువైందనే ఉద్దేశంతో కొంచెం ఉప్పు వేసేసాను. ఎందుకంటే మనము ఊట చిగురులో ఉప్పు ఎక్కువగా వేసేసి స్టోరేజ్ చేస్తాం కాబట్టి వాటితో చేసినటువంటి రెసిపీస్ ఏదైనా కూడా ఉప్పు తగ్గించి వేసుకొని చూసుకొని మళ్ళీ వేసుకోవాలన్నమాట. సో టోటల్గా చింత చిగురు పులిహోర రెడీ అయిపోయిందండి. ఇంకా తర్వాత ఆలు వేపుడండి. ఒక మూడు ఆలులు తీసుకొని ఇలాగ నీట్గా కడిగి తుడిచి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి ఒక ఆరేడు దబ్బల కొబ్బరి, అలాగే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, వాటితో పాటుగా సోంపు తగినన్ని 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 వేసేసుకొని ఈ విధంగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మీకు సోంపు కావాలి అంటే వేసుకోండి, లేకుంటే అవసరం లేదండి. ఇంకా ఆ తర్వాత అదే బాండీలోనే ఆయిల్ వేసేసి ఈ విధంగా మనం కట్ చేసుకున్నటువంటి ఆలు ముక్కలు కూడా వేసేసి ఈ విధంగా వేయించుకుంటున్నాను. ఇంకా అవి వేగే లోపల మనం వేయించుకున్నటువంటి కొబ్బరి వీటన్నింటినీ ఈ విధంగా మిక్సీ పట్టుకొని వచ్చి ఆ తర్వాత వీటిలో ఆరేడు దబ్బల వెల్లుల్లి వేసేసి వాటితో పాటుగా ఉప్పు అలాగే కారం తగినంత కారం వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకొని వచ్చానండి. చూసారా? ఇంకా ఇప్పుడు ఆలు థర్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసేసి ఈ విధంగా బాగా మగ్గబెట్టుకోవాలండి. మనకు ముక్క మెత్తబడేంత వరకు ఇలాగ వేయించుకొని ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమము ఈ విధంగా వేసేసి మనం కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు ఇలాగ అంటే చాలండి. వేపుడు అంటే కరకరలాడేంత వరకు కాదండి. జస్ట్ మనం ఆలుని ఇలాగ నొక్కితే ఉడికితే చాలండి. ఈ పొడి వేసేసామనుకో సూపర్గా ఉంటుందన్నమాట. చపాతీలోకి అయితేనేమి, అన్నంలోకి అయితేనేమి, ఇలాగ కాంబినేషన్గా చిత్రాన్నంలోకి అయితేనేమి, పులిహోరలోకి అయితేనేమి చాలా బాగుంటుంది రుచి. మెయిన్గా ఏంటంటే కొంచెం సోంపు వేస్తాం కదా, ఆ ఫ్లేవర్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నాకైతే చాలా బాగా ఇష్టం అండి, కాబట్టి నేను కొంచెం సోంపు ఎక్కువగానే వాడతాను. ఇంకా ఇప్పుడైతే అన్ని అరిటాకులు ఈ విధంగా పెట్టేసుకొని చూపిస్తూ ఉన్నాను చూడండి ఎంత బాగా కుదిరాయి అంటే ఏ పంచభక్ష పరిమాణాలు అవసరం లేదండి. వేడివేడిగా అప్పటికప్పుడు రోటి పచ్చడి అయితేనేమి, ఇలాగ పులిహోర అయితేనేమి, వేపుళ్ళు అయితేనేమి ఇలాగ చేసుకున్నామనుకో కడుపు నిండా తింటామండి. ఇంకా ఆ తర్వాత వర్షాలు పడుతూ ఉన్నాయి కదా అని చెప్పేసి అత్తయ్య బియ్యం కడిగేసి ఈ విధంగా ఆరబెడుతూ ఉందండి. వర్షాకాలంలో ఇంకా ఇలాగనే తిప్పలు పడుతూ ఉండాల్సిందేనండి. అత్తయ్యకి చాలా ఓపిక అనమాట. బయట కొన్నటువంటి బియ్యపు పిండి అయితేనేమి, బియ్యపు రవ్వ అయితేనేమి అలాగా తినరండి. స్వతంత్రంగా తనే చేసుకోవాలని చూస్తారనమాట. ఇంకా ఆ తర్వాత సరిత వాళ్ళు షిరిడీకి వెళ్ళేసి వచ్చారనమాట. ఇంకా గురువారం రోజే లక్కీగా ప్రసాదం తెచ్చి ఇచ్చారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇలాగ ప్రసాదం తినేసాము. నాకు ఎక్కువగా ఇష్టం ఏంటంటే షిరిడీలో ఉన్నటువంటి ప్రసాదాలలో మామూలుగా తెల్ల నువ్వులు వేసి అవి గట్టా లెక్క ఉంటాయి చూడండి, అవి భలే ఇష్టం అనమాట. ఎవరిచ్చినా కూడా అవి నేనైతే ఇచ్చిన పాటనే తినేస్తానండి, నాకు అంత ఇష్టం అనమాట. అలాగే భీమశంకర్ కూడా వెళ్ళేసి వచ్చారు. మెయిన్గా షిరిడీకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ దూద్ పేడ ఇవి ఉంటాయి చూడండి, అవి చాలా బాగుంటాయి అన్నమాట. అవి తీసుకొని వస్తారు. ఇంకా వెరైటీగా ఈసారి చాక్లెట్ తీసుకొని వచ్చిందండి మా ఫ్రెండ్ సరిత. నాకు చాక్లెట్ అంటే చాలా ఇష్టం అనమాట. చూసారు కదండి వాల్టి వీడియో. దోశ పిండి పులిసిపోకుండా ఇలాంటి మంచి చిట్కా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వాటితో పాటుగా చింత చిగురు పులిహోర ఎవరైనా ట్రై చేశారా, ఎంతమందికి తెలుసు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వాటితో పాటుగా ఆలు వేపుడు చక్కగా ఇలాగ చేసేసుకొని కాంబినేషన్ వంటలు సూపర్గా ఉంటాయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.